Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటి, ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటికి ఫ్రంట్ బ్యాక్ ఉన్నాయన్నమాట. మొత్తం 400 గజాలు అయితే చూపిద్దామని వచ్చేసాను. వాటిల్లో మీకు 200 గజాలు కావాలన్నా ఇస్తారు, అలానే మొత్తం 400 గజాలు కావాలన్నా ఇస్తారు. సో ఇప్పుడు మనం ఇక్కడ బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేస్తే మొత్తము ఇది వచ్చేసి బెంగళూరు హైవే అనమాట. ఇక్కడ మీకు ఏదైతే కనబడుతుందో అక్కడ ఇల్లు ఆల్రెడీ కట్టినారు, ఒక 4 ఫ్లోర్ల ఇల్లు కట్టి రెంట్కి ఇచ్చారు. ఇక్కడ ఒకటి అపార్ట్మెంట్ కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. సో ఇక్కడికి వచ్చి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే హైవే కూడా కనబడుతుంది, వెహికల్స్ వెళ్ళేది. సో అది బెంగళూరు హైవే అనమాట. ఇది హైవే ఫేసింగ్ వెంచరే ఇది. అయితే ఇది మొత్తం కూడా చుట్టూ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మన ప్లాట్ పక్కల కూడా ఆల్రెడీ రెంటల్ పర్పస్ అండి, ఇట్లా షెడ్స్ లాగా వేసి రెంటల్ కూడా ఇస్తున్నారు, ఇండస్ట్రియల్ జోన్ కాబట్టి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మొత్తం మంచి కంపెనీలే అనమాట, గ్రీన్ ఇండస్ట్రియల్ కంపెనీలు. ఒక 30-40 కంపెనీలు ఉంటాయి.